పరిశ్రమలకు తమ భూములు ఇస్తే తాము తీవ్రంగా నష్టపోతామని చెన్నైపాడెం పెదపట్టపడం రైతులు ఆందోళన వ్యక్తం చేశారు అధికారులతో జరిగిన సమావేశంలో వారు మాట్లాడుతూ రైతులు గతంలో చెప్పిన డిమాండ్లను పరిష్కరించకుండా ఉంటే తాము భూములు ఇవ్వమని పేర్కొన్నారు ప్రభుత్వం ఇరవై లక్షలు మాత్రమే పరిహారం ఇస్తామని చెప్తుందని వాస్తవంగా తమ గ్రామం ఎందుకు పనికిరాదని ఆందోళన వ్యక్తం చేశారు ఇలాంటి సమయంలో గతంలో తాము చెప్పిన డిమాండ్లు పరిష్కరించాల్సిందని పేర్కొన్నారు అలా కానిపక్షంలో తాము పరిశ్రమలకు భూములు ఇచ్చేందుకు ఒప్పుకోబోమని పేర్కొన్నారు మేము మాట్లాడుకుంటా వాడు కాబట్టి ఆ విషయం అక్కడి మించి మేము కాలదు అదే విషయం ఇవ్వడానికి ఇష్టం అని చెప్పారు ఇవ్వడానికి చెప్పడం లేదు రైట్ ఇరవై మూడు నుంచి మా డిమాండ్స్ చెప్పుకుంటూనే వచ్చాం కానీ లాస్ట్ ఇల్లు వాళ్ళందరూ మారిపోయారు నేను లాస్ట్ మీటింగ్ మీరు వచ్చారు మేము కొన్ని డిమాండ్స్ చెప్పాము కానీ మీరు ఆ రోజు ఏం చెప్పారంటే ఓన్లీ మీ రిజిస్ట్రేషన్ వ్యాల్యూ గురించి మీకు వచ్చేది పన్నెండు లక్షలు మాత్రమే మేము అన్ని ఇంట్రెస్ట్ అన్ని కలిపి ఇరవై లక్షలు ఇస్తున్నాం అంతకన్నా ఒక్క పైసా కూడా రాదన్నారు ఓకే మీరు మీరు రాదన్నారుకారం చెప్పారు మేము కూడా ఏం చెప్తున్నాం అంటే మా పొలం ఎంత ఉందో పట్టా పొలం మా చెరువు అంత ఉంది దాన్ని దీన్ని బేరే చేసుకుంటే మాకు వచ్చేది పది లక్షలు మాకు ఆరు వందల యాభై పట్టా పొలం ఉంటే ఆరు వందల యాభై ఎకరాలు గ్రామ చెరువు ఇంకా శ్మశానాలు ఎన్ని కలిపి వంద ఎకరాలు ఉన్నాయి మాకు టోటల్ వేసుకుంటే తొమ్మిదిన్నర లక్ష పది లక్షలే మాకు ఎకరా గిట్టే మీరు ఏం చెప్తున్నారు మేమేం చెప్పాం సార్ ఆ రోజు మీరు బీపీసీఆర్ అంటే భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ కంపల్సరిగా దాని డంపర్లు వచ్చేసి మన నందేపాలెం దగ్గర పడతాయి మనం బట్టలు ఆరేసుకునే దాన్ని కూడా విద్య మీద సౌరు లాగా వస్తాయి బట్టలు వైట్ బట్టలు ఆరేసుకోవాలంటే భయపడాలా ఎందుకంటే బహుశాట్లేదు కృష్ణపట్నం ఆడేసుకునే పరిస్థితి కూడా లేనప్పుడు మాకు ఊరు అండి ఆర్ అండ్ ఆర్ ప్యాకేజీ మటు కంపల్సరీగా ఆ రోజు మీరు మాట్లాడిన తర్వాతే మీటింగ్ పెట్టండి సార్ మేము కొన్ని డిమాండ్స్ చెప్పాం ఆ డిమాండ్ సాల్వ్ చేసిన తర్వాత మీటింగ్ పెట్టండి అన్నాం మీరు టెన్ డేస్ అడిగారు ఈ టెన్ డేస్ లో మేము మాట్లాడుకునేదట బట్టలు పెట్టి మీరు మేము మీరు ఆ ట్వంటీ ల్యాక్స్ దాని మీద పొలం ఇవ్వాల్సిందే తీసుకునేది తీసుకునేదే మీకు కాబట్టి అనుసంధానంగా ఈ కాబట్టి ఫ్యాక్టరీలు వస్తాయి అంటారు ఫ్యాక్టరీలు వచ్చే మాట పక్కన పెట్టి మా బతుకు మెయిన్ ఊరు ఫస్ట్ ఊరు ఉండదు ఇప్పుడు మీరు పొలం తీసుకున్నా మాకు తొమ్మిది వందల ప్రతి ఒక్కరు ఆలోచించండి ఎందుకంటే మన చెరువు ఫ్రీగా పడుతుంది వాళ్ళకి ఎనిమిది వందల ఎకరం గవర్నమెంట్ ల్యాండ్ చెరువు ఆరు వందల యాభై ఎకరం సార్ మా చెరువు మీ శ్మశానాలు మందబర్లు ఎన్ని కలుపుకుంటే ఒక నూట యాభై ఎకరాలుంటది ఎనిమిది వందల ఎకరం మా పట్టాపలం కూడా అంతే మాకు వచ్చే తొమ్మిదిన్నర లక్ష కాబట్టి ఆ రోజు చెప్పాం ఈ చెరువుకి ఈ జిల్లాలో సార్ ఏ ఊరైనా బొమ్మి రోజు మన చెన్నపాలెం నీళ్ళు ఉండే రెండు పట్టాలు పండించడం ఎవరైనా గడుపులుండే చెన్న పాలెం ఒడ్లంటే అంత డిమాండ్ ఎవరు మా మాకు ఉన్నాయి కాబట్టి ఇలాంటి చెరువు ఈ జిల్లాలో మాదే ఫస్ట్ ఎందుకంటే ఈ చెరువు జిల్లాలో లేదు ఒకసారి నీళ్లు పండకపోయినా మేము సొంతం డబ్బులు వేసుకుని గ్రామస్తులు సంవత్సరం నీళ్ళు కూడా కాలువ తెచ్చుకొని లాస్ట్ నీళ్లు కట్ చేసుకొని పండించుకునేది అదొకటి మెయిన్ ఇక్కడ గొర్రెలు బరెలు మీరు పొలం ఇస్తాను పొలం ఇచ్చిన తర్వాత ఒక సంవత్సరం ఒక సంవత్సరం ఒక నాలుగు సంవత్సరం కమ్ముండరు తర్వాత ఆ బడి పొలం ఈకుండా ప్రైవేట్ వాడికి టెండర్లు తీశారు డిజైనింగ్ తీసుకున్నారు ఆల్రెడీ చాలా మంది కలవదు ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చారు డిజైన్ కి గోడ ఎట్ట ఈ మొత్తం పొలానికి ఊరు పక్కన పెట్టి గోడ కట్టేస్తారు గోడ కట్టినప్పుడు ఈ నుండి ఏం వద్ద సార్ ఇక్కడ బరువు బాట లేదు బరువు బట్టడం లేదు మొత్తం గేట్ పెట్టాడు మేము పోవాలన్నా కానీ మూలం పేట అవుతాడు కూడా సర్వే నెంబర్ ఉంది మేము పోవాలన్నా కానీ ఆధార్ కార్డు చూపించే పరిస్థితి ఎందుకంటే కృష్ణాపట్నం ఒకసారి పెరిగితే మెయిన్ గేట్ నుంచి పోయిన తర్వాత అక్కడ ఒక మత్స్యకారు గ్రామంలో బలి కాపులు ఉన్నారు ఆ ఆ ఊరికి పోవాలంటే ఆధార్ కార్డు ఉంటేనే వాపోయిస్తారు ఒక మనకి అమ్మాయి నుంచి ఈ ఊరికి వచ్చిన ఆధార్ కార్డు తెచ్చుకోవాలి ఒక మర్చిపోయిందంటే అక్కడి నుంచి అక్కడ ఎవరికి వెళ్ళిపోవలసిందే ఆధార్ కార్డు ఆధార్ కార్డు లేకపోతే వాళ్ళకి వచ్చేది లేదు ఎందుకంటే మాకు సర్వే నెంబర్ ఊరు రౌండ్ ఉంది ఊరు మధ్యలో కాబట్టి మూలం పేరు దగ్గర టోకెట్ గేట్ పెట్టాడు చెక్ ఆ కానీ రావాలంటే మా ఊరు మా ఊరు నిరూపించుకోవాల్సిన రోజు వస్తుంది ఎందుకంటే అక్కడ సంవత్సరం ఒక ఆరు నెలల ఉంటాడు సెక్యూరిటీ ఇంకొక ఆరు నెలలు మాట్లాడు కంటిన్యూ ఇది ఊరే తెలుసు పక్క వచ్చారు మా ఇంకో ఇంకోటి చెప్పుకుంటే విషయాన్ని కో మాది అని చెప్పుకునే దౌర్భాగ్య పరిస్థితి కూడా మాకు వస్తుంది ఎందుకంటే ఆధార్ కార్డు చూపినప్పుడు కాబట్టి మీరు అన్ని విషయాలు మీకు అన్ని చెప్పను మాకు మీరు ఏమనుకుంటున్నారంటే ఒక యాభై లక్షలు ఒక యాభై లక్షలు వస్తుంది అనుకుంటున్నారు మీరు చెప్పిన మా యాలుషన్ ప్రకారం మీరు వచ్చే కేవలం పన్నెండు లక్షలు కాబట్టి అన్నింటికి ఇరవై లక్షలు అని చెప్పన్నారు అది బహుశా చాలా మంది దగ్గదు కాబట్టి మీరు మేము ఆల్రెడీ ఇరవై ఆరు లక్షలకి నాలుగు సంవత్సరాల కింద చెప్పాం నాలుగు సంవత్సరాలు కొనుక్కుని రిజిస్టర్ చేసుకున్నాం కానీ ప్రతి రైతు ఏం ఆలోచిస్తాడంటే ఇక్కడ రెండు రెండు లక్షల యాభై వేలు మాగాని రెండు లక్షల యాభై వేలు చేసుకుంటే ఒక ఇరవై వేల ఇరవై వరకు ముప్పై వరకు రిజిస్ట్రేషన్ అయిపోతాయని చెప్పి అనుకున్నారు కానీ ఇక్కడ మన పోటీ మనకి ఈ విధంగా నిలువల గొంతుకు వస్తారనే సంగతి ప్రభుత్వం తెలియదు కాబట్టి మీరు దయచేసి మేము పొలా ఇచ్చేది పక్కన పెట్టి మాకు ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ కానీ మాకు ఏం చేయగలుగుతారు మీరు ఏం చేస్తారు అది ముందు మాకు మీ డిమాండ్స్ చెప్పిన రాసుకోండి ఆరు సార్లు మీటింగ్ జరుగుతుంది రెండు వేల ఇరవై మూడు నుంచి అది మొత్తం